వెన్నెల వైష్ణవి కృష్ణ వాళ్ళ కోసం అని చెప్పి శోభనం గదిని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా బాధపడుతున్నావు వెన్నెల? నువ్వు అమ్మాయిలందరూ కళ్ళ కంటారు, కానీ ఆ కళ్ళు నిజం అవ్వవు కదా, ఇంకా ఎందుకు బాధపడటం చెప్పు. కృష్ణ నీ సొంతవాడు కాదన్న విషయం అర్థమైపోయింది కదా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఆ బెడ్ని మొత్తం సర్దుతూ ఉంటుంది. ఇంతలో శోభన్ అక్కడికి వస్తూ ఉంటాడు. ఏంటి వైష్ణవి ఏం చేస్తున్నావు, బెడ్ని రెడీ చేస్తున్నావా అని చెప్పేసి అయితే సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శోభన్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం మన పడక గదిని కూడా మనం ఇలాగనే రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శోభన్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం అవును మరి మన ఇద్దరికి పెళ్ళైతే మన ఇద్దరికి కూడా ఇలాంటిదే కదా కావాలి అని చెప్పేసి అయితే సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నాకు చెప్పే అవకాశం రాలేదు, కానీ శోభన్కి ఎలాగైనా సరే ఈ నిజం తెలియజేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఎవరూ లేకపోవటంతో శోభన్ వైష్ణవి అనుకొని వెన్నెల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. తన మీద పువ్వులు జల్లుతూ తనకు ముద్దు పెట్టడానికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అది గమనించకుండా అక్కడ ఉన్న వెన్నెల మాత్రం సర్దుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం వెన్నెల దగ్గరికి ముద్దు పెట్టడానికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శోభన్ని బయటకు తోసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శోభన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఒక్క ముద్దు వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చెంప మీద చాలా గట్టిగా కొట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ.